హాయ్ అండి. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్ అయితే నేనైతే ఇవాళ ఒక 4, 5 టిప్స్ అయితే తీసుకొచ్చానండి. ఇవి ఇంట్లో ప్రతి ఒక్క ఆడవాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనమైతే ఫోన్ అయితే ఒక్కొక్కసారి వాటర్లో పడుతుంది, అది ఖరాబ్ అయిపోతుంది, అస్సలు పనికి రాకుండా పోతుందని మనం టెన్షన్ పడుతుంటాం. అలా కాకుండా ఫోన్ వాటర్లో పడిన ఎమ్మటే కొంచెం తూడ్చేయాలండి. తూడ్చేసి వాటర్ తూడ్చినాక ఇలా బియ్యంలో పెట్టేయాలి. ఒక 1 అవర్ బియ్యంలో ఉంచినట్టయితే ఈ బియ్యం హీటుకి ఫోన్ అనేది ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటుంది. తర్వాత మొబైల్ షాప్కి తీసుకెళ్ళి చూయించుకోవాలి. ఒకవేళ ఇది ఆన్ అయ్యేది ఉంటే సరిపోతుంది, లేకపోతే మొబైల్ షాప్కి వెళ్ళాలి. మనం తొందరపడి మొబైల్ షాప్కి వెళ్ళి ఇది ఫోన్కి డబ్బులు వేస్ట్ చేసుకోకుండా మీరైతే ఇలా చేయండి, ఇలా మంచిగా యూజ్ అవుతుంది. బియ్యంలో పెట్టడం వల్ల బియ్యం హీట్ అవుతుంటాయి కాబట్టి ఈ హీటుకి వాటర్ అనేది తీసేస్తుంది. ఇలా తీసేయడం వలన ఫోన్ అయితే మంచిగా అవుతుంది. ఆన్ చేసి చూడాలి, అప్పుడు తెలుస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ట్యాబ్లెట్ షీట్స్ అయితే ఇలా తీసుకొచ్చుకుంటాము. ప్రతి ఏమన్నా హెల్త్ బాగాలేనప్పుడు చాలా తీసుకొస్తాము. అవి సెట్ అవ్వగానే పక్కన పెట్టేస్తాము వాడకుండా. అవి అలానే ఉండిపోతాయి, కొన్ని రోజులు అయినాక పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండానైతే ఇలానైతే రీయూజ్ చేసేసుకోండి, చాలా మంచిగా యూజ్ అవుతాయి. ఈ ట్యాబ్లెట్స్ను మనం అన్నీ తీసేసుకోవాలి. ఒక్కొక్కటి ఇలా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ అయినా, మనం వాడకుండా పక్కకు పెట్టిన ట్యాబ్లెట్స్నైనా తీసేసుకొని ఇవన్నీ మొక్కలకు వేసేది ఉంటే మొక్కలైతే హెల్తీగా పెరుగుతాయి, బలంగా పెరుగుతాయి. అలాగే పువ్వులు పూయాలన్నా మంచిగా పూస్తాయి, కాయలు కాయాలన్నా నీట్గా మంచిగా కాస్తాయి. ఇవి ఇలా వేయడం వలన అయితే మొక్కలైతే చాలా మంచిగా పెరుగుతాయి. ఏ మొక్కలకైనా వేసుకోవచ్చండి. ఈ ట్యాబ్లెట్స్ వేసినాక కొన్ని వాటర్ పోసుకుంటే మొక్కలకి సరిపోతుంది, మంచిగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కత్తెరలు అయితే మనం మిషన్ వాడే వాళ్ళకైతే కత్తెరల సమస్య ఎక్కువగా వస్తుంది. మనం ప్రతిసారి అయితే మనం షాప్కి వెళ్ళి సానబెట్టించుకొచ్చుకోవడము జరగదు కదండి. మనం ఇంట్లోనే ఇలానైతే సానబెట్టేసుకుంటే చాలా మంచిగా యూజ్ అవుతుంది. దానికోసం మనం షాప్కి వెళ్ళడము, అది ఎక్కడికో వెళ్ళి సానబెట్టియాల లేకుండా ఇలా అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, ఇలా ఒక 2-3 షీట్లనైతే కట్ చేయండి. ఇది ఇలా కట్ చేయడం వలన షార్ప్ అవుతుంది కత్తెర. ఇలానే కట్ చిన్న చిన్న పీసెస్ అయినా ఇంకెక్కువ షీట్స్ ఉన్నా కూడా ఇలా కట్ చేస్తూ ఉండండి. ఒక 1 మినిట్ ఎన్ని షీట్స్ ఉంటే అన్ని షీట్స్ని ఇలా కట్ చేయడం వలన ఈ కత్తెరనైతే మంచిగా షార్ప్ అయిపోతుంది. మనం బట్టలు కట్ చేసినా అప్పుడు తెగుతుంది మంచిగా. మనం దీనికోసమని షాప్కి వెళ్ళి సానబెట్టించుకొచ్చుకోవడం అవసరం లేకుండా మనం వెళ్ళినప్పటి దానికనైతే ఇలా చేసేసుకొని యూజ్ చేస్తే చాలా మంచిగానైతే యూజ్ అవుతుంది అండి. ఇలా మీరైతే చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం బనానాలు అయితే ఎక్కువగా కొనుక్కొచ్చుకుంటాం కదండి. బనానాలు తెచ్చుకున్నప్పుడు అవైతే ఒక 2-3 రోజులు ఉండాలనుకుంటే మీరైతే ఇలా చేసేసుకోండి.
2-3 రోజులు మంచిగానే ఉంటాయి, పండిపోకుండా నీట్గా ఉంటాయి. దానికోసమని మనం బనానాలు తీసేసుకొని దాని మీద ఒక టిష్యూ పేపర్ని అయితే ఇలా నేను చూపించినట్టు చుట్టేయండి. ఇలా చుట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ ఉంటే రబ్బర్ బ్యాండ్ను చుట్టండి, లేకపోతే మన ఇంట్లో రీల్ దారం ఉంటుంది కదండి, ఆ రీల్ దారంని ఇలా పెట్టేసినా సరిపోతుంది. ఇలా మొత్తం మనం ఒక రబ్బర్ బ్యాండ్ నేనైతే రబ్బర్ బ్యాండ్ను పెడుతున్నా. రబ్బర్ బ్యాండ్ లేని వాళ్ళు రీల్ దారం చుట్టేసుకోండి. ఇలా చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా చుట్టుకున్న దానిపైన కొంచెం వాటర్ అయితే వేసేసుకోవాలండి. ఇవి వాటర్ వేయడం వల్ల ఎండిపోకుండా ఉంటాయి. ఎండాకాలం అయితే ఈ వాటర్ ఇంకా చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇలా వేసేసి మనం కిచెన్ రూమ్లో ఒక బౌల్లోనైనా దేంట్లోనైనా పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పచ్చిమిర్చిని అయితే తరచూ రోజు కట్ చేస్తాం కదండి. మన ఇంట్లో ఏ కూర వండినా పచ్చిమిర్చినే కట్ చేయాలి. పచ్చిమిర్చి లేనిది కర్రీస్ అయితే అస్సలే వండము. తొడిమెలు తీయడమైనా కట్ చేయడమైనా చేసినప్పుడు మన ఇంట్లో ఉండే ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకోండి. చేతులకి ఇలా రఫ్ చేసి రుద్దుకున్నట్టు చేసేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకుంటే ఫంక్షన్కి కట్ చేసుకున్న ఎన్ని పచ్చిమిర్చినైనా కట్ చేసుకోవచ్చండి. చేతులు అనేటివి మండకుండా ఉంటాయి. మనకి ఇలా ఫంక్షన్ ఉన్నప్పుడైతే చాలా కట్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు అయితే కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా కట్ చేస్తే చాలా మంచిగానైతే యూజ్ అవుతుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఒక వాటర్ బాటిల్ని తీసేసుకోవాలి. ఇలా వాటర్ బాటిల్ని తీసేసుకున్న తర్వాత ఇలా నేను చూపించినట్టు వన్ సైడ్ అయితే కట్ చేసుకోండి. ఇలా చాకును వేడి చేసి కొంచెం కట్ చేసుకొని అయినా కత్తెరతోటైనా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను చూపించినట్టు వన్ సైడ్ ఉంచి మూడు సైడ్ల మొత్తం ఇలా పైకి లేసేటట్టు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దానికి మనము ఈ పైకి లేపితే లేవాలండి. ఇలా పైన కట్ చేసుకున్న దాన్ని లేబుల్ కూడా తీసేసుకోండి. ఇలా లేబుల్ తీసేసుకున్నాక డబుల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, ఒక డబుల్ టేప్ ప్లాస్టర్ అయితే ఇలా అతుకు పెట్టుకోండి. ఇలా అతుకు పెట్టుకున్నాక గోడకి ఎక్కడైనా కిచెన్లో స్టిక్ చేసుకోండి. మనము కూరగాయలు తీసుకొచ్చుకున్నాక కవర్స్ని ఇట్లా అన్నిటినీ ఎక్కడ పడితే అక్కడ పట్టేస్తూ ఉంటాం, మన అవసరానికి అయితే దొరకవు. అలాంటప్పుడు ఈ కూరగాయల కవర్లన్నింటినీ ఇలా పెట్టేసుకొని కింది నుంచి తీసేసుకుంటే సరిపోతుంది.